Hello YouTube family, welcome to Sravani vlogs. Day one తిరుపతిలో జర్నీ వీటితోనే గడిచిపోయింది. నెక్స్ట్ డేకి దర్శనంకి టికెట్ తీసుకోవడానికి సరిపోయింది. మాకు వన్ ఓ క్లాక్కి ఇచ్చారనమాట. సో మేము మార్నింగే రెడీ అయిపోయి కొండ మీదకి వచ్చేసాము. ఏవైనా ప్లేసెస్ చూస్తాం కదా, పాప వినాశనం ఇట్లా వెళ్తాం కదా. కానీ ఈసారి మాత్రం మాతో పాటు వచ్చిన అన్నయ్య జపాలి హనుమంతుని గుడికి వెళ్ళేసి రండి, మీరు ఒకవేళ విజిట్ చేయకపోతే వెళ్ళండి, చాలా బాగుంటుందని చెప్పారు. సో స్టార్ట్ అయిపోయాము, వెళ్ళాము. నేను మధ్యలో క్లిప్పింగ్స్ తీసాను కానీ చాలా వర్స్ట్గా వచ్చాయి, అందుకని అప్లోడ్ చేయలేదు. దారి కూడా చాలా బాగుంది, పెద్ద పెద్ద చెట్లు, అప్పుడప్పుడు గాలికి పూల వర్షం పడుతుంది, చాలా బాగుందన్నమాట. మేము వెళ్ళేటప్పుడు ఎక్స్పీరియన్స్ చేసాం. స్క్రీన్లో కనిపిస్తుంది ఆవిడ పేరు బెట్లుడతా అంటారంట. ఆ ఏరియాలో ఎక్కువ కనిపిస్తాయి. మీ దగ్గర ఏదైనా ఫుడ్ ఉంటే కనుక ఇస్తే చక్కగా తింటున్నాయి, ఫ్రెండ్లీ దగ్గరకు వస్తున్నాయి కూడా. సో మనం మాట్లాడుకుంటున్న హనుమాన్ మందిరం ఇదే. చాలా చిన్న గుడి, అంటే ఒక మోస్తరు గుడి, ఎదురుగా కోనేరు, చుట్టూ అసలు ఏ సౌండ్స్, అసలు మనం రోజు ట్రాఫిక్ సౌండ్స్ వింటుంటాం కదా, అసలు అలాంటిది ఏదీ లేకుండా ప్రశాంతంగా ఉందన్నమాట. మీరు అక్కడ స్పెండ్ చేస్తున్న కొంచెం సమయం చాలా ప్రశాంతంగా ఉంటారు, నాది గ్యారంటీ. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు రాబుద్ది కాలేదు, ఎంత ప్రశాంతంగా ఉంది, అంత బాగుంది. శ్రీ మహావిష్ణువు అవతారం నుంచి శ్రీరామచంద్రునిగా అవతరించాలనుకున్నప్పుడు రామబంటుగా శ్రీరామచంద్రునికి రక్షగా ఉండడానికి హనుమాన్గా రుద్రుడు అవతరించాలనుకున్నాడంట. అదే సమయంలో జపాలి అనే మహర్షి ఆయన కూడా హనుమాన్ అవతారం కావాలని చెప్పి, ఆ అవతారం తను అవతరించాలని చెప్పేసి ఆయన కూడా జపం చేస్తూ వేరే వేరే ఎక్కడెక్కడో ప్రదేశాల్లో తిరుగుతూ తిరుగుతూ ఫైనల్గా ఈ శేషాచలం అడవుల మీద అడవుల్లోకి వచ్చారంట, కొండ మీదకి. సో అక్కడ భగవంతుడు ప్రసన్నమై ఆ జపాలి అనే మహర్షికి వరం ఇచ్చారు. సరే నువ్వు హనుమంతుడిగా ఇలా ఉండబోతున్నావని ఆయనే స్వయముగా వెలిసారంట ఇక్కడ హనుమంతుని రూపంలో. అందుకని ఆ ప్లేస్కి జపాలి అనే పేరు వచ్చిందంట. అండ్ రావణాసురుడి సంహారం తర్వాత రాముల వారు సీతాదేవి ఇక్కడికి వచ్చారంట, ఈ ప్లేస్కి స్నానం ఆచరించారని అక్కడ స్థల పురాణంలో ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఈ చిన్న వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకోలేకపోతున్నా. మెయిన్ ఏవైతే ఉన్నాయో అవే చెప్తున్నాను. వాళ్ళు చెప్పడం అని కాదు, మనం అక్కడ ఉన్న కొద్ది సేపు భగవంతుడు ఇక్కడే ఉన్నాడేమో, మనం హనుమాన్ మనతో ఉన్న ఫీల్ అవుతాం. నాకు దర్శనం చేసుకున్నప్పుడు నాకు తెలియకుండా ఏడుపు వచ్చేసింది. చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఈ కోనేట్లో ఉన్న వాటర్కి చాలా మెడికల్ వాల్యూస్ ఉన్నాయంట. కొండల పైన ఉన్న వనమూలికలన్నిటినీ తాకుతూ వస్తాయంట ఈ వాటర్ ఇక్కడికి. చాలా హెల్దీ అని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. అండ్ దర్శనం అయిపోయినాక బయట స్టాల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాము. ఆ ప్లేస్లో నుంచి తెచ్చుకున్నామనే గుర్తుకి ఏమైనా కొనాలనుకుంటాం కదా, సో అట్లా హనుమాన్వి చిన్ని చిన్ని గదలు, స్వామివారికి సంబంధించినవి ఉన్నాయి. బట్ మీకు బేరం ఆడడం బాగా వస్తే కొనుక్కోవచ్చు. నాకు రాదు, నేను షాక్ తిన్నాను ప్రైజెస్ ఇన్ని. అండ్ స్వామివారికి ఇవ్వడానికి అదే గుళ్ళోకి తీసుకెళ్ళడానికి తమలపాకుల మాలలు ఉన్నాయి, కొబ్బరికాయలు అమ్ముతున్నారు. అండ్ ఇట్లా చిన్న చిన్న విగ్రహాలు, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. సో కొనుక్కోవాలనుకుంటే తీసుకోవచ్చు. అంటే ఉంటుంది కదా, మనం ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఒకటి వస్తువు తెచ్చుకోవాలనుకుంటాము. సో నేను ట్రై చేశాను కానీ నాకు పేలిపోయే రేట్ చెప్పారు. అందుకే లైట్ తీసుకొని ఓకే స్వామి అని దండం పెట్టుకొని వచ్చేసాము. బట్ చాలా బాగుంది ఆ ప్లేస్ మాత్రం. మీరు ఆల్రెడీ వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ నాకు కామెంట్స్లో చెప్పండి. లేదు వెళ్ళాలి అనుకుంటే తర్వాత ఎప్పుడైనా స్వామివారి పిలుపు వచ్చినప్పుడు దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను చెప్పినవన్నీ మీరు అప్పుడు ఫీల్ అవుతారు. ప్రశాంతత అంటే ఏంటో చూస్తారు. అక్కడున్న కొంచెం సేపు మనకి ఇంక ఏది గుర్తురాదు. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. అంటే రిటర్న్లో అందరు ఇల్లులు కట్టున్నారు, నాకు కూడా కట్టాలనిపించింది. రాళ్ళు కనపడలేదు అసలు, అన్నీ అట్లా పేర్చేసి ఉన్నాయన్నమాట. అవి తీయడం కరెక్ట్ కాదు కదా, అందుకని లోపలికి వెళ్ళి రెండు మూడు చిన్ని రాళ్ళు దొరికితే తీసుకొచ్చుకొని నేను కూడా ఏదన్నా చిన్న ఇల్లు కట్టుకోవాలి స్వామి బ్లెస్ చేయండి అని చెప్పి అక్కడ పేర్చేసి రిటర్న్ అయిపోయాము. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఎక్స్పీరియన్స్, మీరు వెళ్ళుంటే కనుక మీ ఎక్స్పీరియన్స్ నాతో కమెంట్లో షేర్ చేసుకోండి.